ప్రార్థన కంట ఎంత శక్తి ఉందో ఒక మాట చెప్తాను, మీకు తెలిసి ఉండొచ్చు, లేకపోతే వినండి ఈ మాట. ఒక ఊర్లో పిరుకోడు ఉన్నాడంట. ఆ పిరుకోడు అందరు ఎగతాళి చేసేవారంట. అరే నువ్వు ఎందుకు పనికి వస్తావురా, మనిషి మాత్రం ఎద్దులా ఉన్నావు, అన్నిటికీ భయపడిపోతావు, ఏంటి అసలు, పావంటే భయం, కుక్కంటే భయం, చీకటంటే భయం, అన్ని భయాలే, ఏ మనుషురా నువ్వు అని చెప్పి అందరూ తిట్టారట. ఎలాగైనా ధైర్యం తెచ్చుకోవాలి, బలం పొందుకోవాలని అతగాడు ఓ పట్టణానికి వెళ్ళాడంట. ఓ పట్టణానికి వెళ్ళి అక్కడ కొంతమందిని అడిగాడు, ఏమండి ఈ పట్టణంలో ఎవరు ధైర్యవంతులు, నాకు కొంచెం ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి, వాళ్ళని చూసి నేను కొన్ని సంగతులు నేర్చుకోవాలంటే. అప్పుడు అందరూ చెప్పారంట, బాబు ఈ పట్టణంలో ఈ వీధికి ఓ రౌడీ ఉన్నాడు, ఆయన చూస్తే అందరికి దడ, అక్కడి నుంచి ఒరే అన్నాడంటే ఇంక అందరూ ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోవాలి, అలాంటి వాడు బాబు అని చెప్పంటే తిన్నగా అతని దగ్గరికి వెళ్ళి, సార్ సార్ నన్ను అందరూ మా ఊళ్ళో పనికిరానోడు పిరుకోడు అంటున్నారు, నాకు కొంచెం ధైర్యం చెప్పండి సార్ అంటే అతను అన్నాడంట, బాబు నేను ఈ వీధిని భయపెడతాను కానీ ఈ సిటీని భయపెట్టే రౌడీ ఒకడు ఉన్నాడు, ఆడంటే నాకు భయం, కాబట్టి నేనేం చెప్పను నీకు అన్నాడంట. కాబట్టి ఆ సిటీలో పెద్ద రౌడీ దగ్గరికి వెళ్ళి, సార్ ఆకు రౌడీ అంటే వీధి రౌడీ లాంటి ఒకడు ధైర్యం నేర్పమంటే అతనికి మీరంటే భయం అంట, కాబట్టి నాకు ధైర్యం చెప్పండి సార్ అన్నాడు. అప్పుడు అతను అన్నాడు, బాబు నేను ఈ సిటీని అంతా భయపెడతాను కానీ ఈ స్టేట్కి ఒక రౌడీ ఉన్నాడు పెద్దోడు, ఆడు అందరూ అందరూ భయం, ఆడంటే మేము అందరం చిన్న చిన్న వాళ్ళందరూ భయపడతాం, ఆయన దగ్గరికి వెళ్ళి అన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ వీధి రౌడీ ఏమో సిటీ రౌడీకి భయపడుతున్నాడు, సిటీ రౌడీ ఏమో మీకు భయపడుతున్నాడు, మీరనే నాకు ధైర్యం చెప్పండి సార్ కొంచెం అన్నాడు. అప్పుడు అతను అన్నాడు, ఒరి నాయనా నేను మొత్తం స్టేట్ అంతా భయపెడతాను కానీ ఇక్కడ మా ఇంటికి దూరంగా చివరి నా వీధి చెట్టు వీధి చివరిలో చింత చెట్టు ఉంది, అక్కడ దెయ్యం ఉందిరా, అదంటే నాకు భయం అన్నాడంట. అప్పుడు మళ్ళీ అతను ఏం చేశాడంటే తిన్నగా చింత చెట్టు దగ్గరికి వెళ్ళి, ఏమంటో దెయ్యం గారు అని పిలిచాడంట. ఎవడరా నువ్వు ఇంతలా పిలుస్తున్నావు అని దెయ్యం కిందకు దూకిందంట దెబ్బమని. దూకేసరికి ఏమంటే దెయ్యం గారు వీధి రౌడీని అడిగితే అతను భయపడుతున్నాడు, పట్టణాన్ని భయపెట్టేవాడు అతను భయపడుతున్నాడు, స్టేట్ని భయపెట్టి ఆ రౌడీ కూడా భయపడుతున్నాడు, ఇతనేమో మీకు భయపడుతున్నాడంట, మీరు నాకు ధైర్యం ధైర్యం చెప్పండి అంటే, ఒరే అందరు నాకు భయపడినా నేను కూడా ఒకరికి భయపడుతున్నాను రా అన్న. ఎవరికంటే అదిగో అదిగో ఆ పాకలో ఒక ముసలమ్మ ఉంటుంది చూడు, దానికి భయపడుతున్నాను రా అంటే, ఏంటి ఆ ముసలమ్మ కాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఆవిడకి అసలు ఓపిక లేదటండి, చాలా బలహీనంగా ఉందంట. ఆవిడ వంట ఆవిడ చేసుకుని తినేటువంటి ఆ చిన్న ఇంట్లో ఉంటుంది ఆవిడ. ఏమంటే దెయ్యం గారు ఆవిడకి భయపడడం ఏంటంటే ఆవిడ బలానికి కాదురా, ఆవిడ మోకాళ్ళు వేస్తే నాకు భయం వస్తుంది, ఆవిడ మోకాళ్ళు వేసి ఏసి రక్తం చేయమందంటే నాకు ఒళ్ళంతా ఏం పట్టుకుంటుంది, కంపరం పట్టుకుంటుంది అందంట. అంటే మోకాళ్ళు వేసేవాళ్ళు అంటే ఎవరికి భయం చెప్పండి, ఎవరికి భయం? దయ్యాలకు భయం.